కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామానికి చెందిన ఇట్టబోయిన శ్రీకాంత్ అనే యువకుడు నాటుకోళ్లను పెంచుతూ స్వయం ఉపాధి పొందుతున్నాడు. సుమారు 250 కోళ్లను పెంచుతున్నట్లు ఆయన తెలిపారు. సహజమైన పద్ధతిలో ఉదయము సాయంత్రం దానా మరియు మంచినీరు అందిస్తున్నట్లు తెలిపారు. నాటుకోడి కిలోకు 400 రూపాయల చొప్పున విక్రయిస్తున్నట్లు శ్రీకాంత్ తెలిపారు. ఈ నాటుకోళ్ల వ్యాపారానికి సంబంధించి ఇప్పటి వరకు 1,50,000 రూపాయల పెట్టుబడి పెట్టామన్నారు. కాగా నెలసరి ఆదాయం 10 నుండి 15 వేల రూపాయల వరకు సంపాదిస్తున్నట్లు తెలిపారు.
నా పేరు ఇట్టబోయిన శ్రీకాంత్. మాది మైసంపల్లి గ్రామం, కోహెడ మండలం, సిద్దిపేట డిస్టిక్. నేను గత కొద్ది రోజులుగా నాటుకోళ్ళ సాగు చేస్తున్నాను. మన నాటుకోళ్ళు అనగా దేశీయ కోళ్ళు, వనజశ్రీ, మన గిరిరాజ కోళ్ళు, అన్ని రకాల కోళ్ళు ఇక్కడ ఉన్నాయి. గత 3 నెలల నుంచి ఈ కోళ్ళ అభివృద్ధి చేస్తున్నాను నేను. రోజుకు 2 సార్లు దానా, రోజుకు 2 సార్లు వాటర్ పెట్టడం జరుగుతుంది వీటికి. ఇవి సహసిద్ధంగా దొరికే పురుగులను తిని ఆరోగ్యవంతమైన కోళ్ళుగా నేను వీటిని ఉత్పత్తి చేస్తూ ఉన్నాను. కేజీ 400 చొప్పున రేటు అమ్ముతున్నాను నేను. ఇప్పుడు కోళ్ళు నేను తెచ్చినప్పుడు పావు కిలో 200 గ్రామ్స్, 250 గ్రామ్స్ కోళ్ళు తెచ్చిన నేను అప్పుడు. ఇప్పుడు 2 kgs, 1.5 kgs దాకా కోళ్ళు మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి.
ఎంత పెట్టుబడి అయింది?
దీని పెట్టుబడి మొత్తం కాస్ట్ వచ్చేసి ఈ వెదురు బొంగులతో నేను స్వయం ఉపాధి నేనే వేసుకోవడం జరిగింది. ఇది దీనికి గాను ఒక 40-45 థౌజండ్ అయింది దీనికి ఖర్చు. కోళ్ళ కంటే ఇక ఒక కోడికి అప్పుడు 250 రూపీస్ పడింది మనకు ట్రాన్స్పోర్ట్తో సహా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఒక 1 lakh, 1.5 lakh దాకా ఖర్చు అయింది. ఇక దాన ఖర్చులు కొన్ని అయినాయి. అబౌవ్ 50,000 దాకా అయినాయి 3 మంత్స్కి. సో మొత్తం
మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది మరి ఈ కోళ్ళ ద్వారా నీకు నెలకు ఇన్కమ్ ఎంత ఉంది?
మంత్లీ ఇన్కమ్ వచ్చేసి మనకు ఈజీగా 10,000 నుంచి 9,000, 10,000 మధ్య ఉంది ఇన్కమ్ అయితే. ఏ కోళ్ళు సేల్ అయినా బట్టి.
గుడ్లు పెడతారు.
ఇప్పుడైతే ప్రస్తుతం మన దగ్గర గుడ్లు కూడా ఉన్నాయి, గుడ్ల దశలో ఉన్నాయి ఇప్పుడు కోళ్ళు. చూద్దాం, ఇవి రొటేట్ అయితే మళ్ళీ పిల్లలు ఏమన్నా పొదిగేయడం కానీ పిల్లలు కానీ తీయడం జరుగుతుంది. పిల్లలు ఒకవేళ పిల్లలు పెడితే చూద్దాం, మళ్ళీ ఇవే రొటేట్ చేస్తాను అనుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.